Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైనటువంటి నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తున్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 138వ కీర్తన 7వ వచనము. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆపదలు కొన్ని మనకై మనమే తెచ్చుకుంటాం. కొన్ని ఆపదలు మన ప్రమేయము లేకుండానే, మనకు తెలియకుండానే వస్తూ ఉంటాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆ ఆపదలన్నింటిలో నుండి కాపాడి రక్షించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనం ఈ లోకములో ప్రవర్తించాలి, జీవించాలి, నడవాలి, మాట్లాడాలి, కార్యాలు చేయాలి. అంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఆపదలు కొన్ని సమయాలు చుట్టుముట్టుతూ ఉంటాయి. వాటి నుండి ప్రభు కాపాడుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఈ శత్రువులు ఎప్పుడు మనలను చిక్కించుకోవాలా అని, గెలవాలా అని, తొక్కాలా అని ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. చంపాలని ప్రయత్నించేటువంటి వారు కూడా లేకపోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ప్రాణము విలువ చాలా సులువైపోయింది, అసలు విలువే లేకుండా అయిపోయింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి శత్రువుల చేతి నుండి కాపాడేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బలమైనటువంటి కుడి హస్తాన్ని మీకు తోడుగా ఉంచి నేను కాపాడుతాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు విశ్వాసం ఉంచి మీ కార్యాలు పరిశుద్ధముగా, పవిత్రముగా, ఇతరులకి అభ్యంతరకరముగా, ఇతరులకు అన్యాయకరముగా లేకుండా జాగ్రత్తగా ముందుకు కొనసాగించండి. దేవుడు ఎన్ని ఆపదలు కలిగినా ప్రతి ఆపద నుండి మిమ్మల్ని తప్పించి రక్షిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఎవరు ఆపదలు గురి చేస్తారనంటే బంధువులే, స్నేహితులే, ప్రాణ స్నేహితులే, నువ్వు బాగా నమ్మినటువంటి వారే ఆపదల్లోకి నిన్ను నెట్టివేస్తారు. అయినా నువ్వు భయపడకు, ధైర్యముగా ఉండు. నీ మట్టుకు నీవైతే వారికి న్యాయమే చెయ్యి.
ఎవరికి అన్యాయం చేయకు, నీతిగానే బ్రతుకు, మంచిగానే జీవించు, నీ మట్టుకు నీవు జాగ్రత్త కలిగి ఉండు. ప్రభువారు ఈ శత్రువుల బారి నుండి నిన్ను కాపాడి అనేకులకు ఆశీర్వాదకరముగా, దేవునికి మహిమకరముగా మిమ్మల్ని నిలువు పెడతాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆది కాలము నుండి దేవుని బిడ్డలకి ఎదురుగా ఉన్న శత్రువులతో దేవుడు యుద్ధము చేసినటువంటి దేవుడు, విజయాన్ని తన బిడ్డలకు ఇచ్చినటువంటి దేవుడు ఆయన. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచండి. దేవుడు మీ పక్షముగా తన బలమైన దక్షిణ హస్తం ఎత్తి యుద్ధము చేసి మిమ్మల్ని కాపాడతారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాం నాయన. ఏ ఆపదల్లో బిడ్డలు చిక్కుబడి ఉన్నారో తెలిసో తెలియకో, ఏ ఆపద బిడ్డల పట్ల నాయన వచ్చి ఉందో సహాయము చేయండి. ఆపదలన్నింటిలో నుండి యేసునామమున విడుదల దయచేయుదురుగాక. ప్రభువా, ఏ శత్రువైతే బిడ్డలను నాయన అణగద్రొక్కాలని చూస్తూ ఉన్నారో, నశింప చేయాలని చూస్తూ ఉన్నారో, చంపాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, వాటన్నిటి నుండి బిడ్డలకు విడుదల దయచేయుదురుగాక. మీరే కాపాడుదురుగాక. యేసయ్య నామములో అడుగుచున్నాం ప్రభువా, సహాయము చేయండి నాయన. మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, వారి చుట్టూ ఉన్న ప్రతి ఆపదను తొలగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం, రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. శత్రువులను అనగొట్టు వాడవు నీవే, వెనుకకు మళ్లించువారు మీరే ప్రభువా. మీరే మీ బిడ్డల పక్షముగా యుద్ధమును చేసి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.